Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మనము యూనియన్ అండ్ it's territory అంటే యూనియన్ మరియు దాని భూభాగం గురించి అయితే చూద్దామండి. ఇది ఐదో చాప్టర్ మనకి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి బేసిక్ ఆర్టికల్స్ ఆర్టికల్ 1 to 4 గురించి మనకి ఇది బాగా వివరంగా చెప్తుంది కాబట్టి ఈ ఫండమెంటల్స్ తెలియకుండా మనము మిగిలిన ఏం చదివినా కానీ అర్థం అవ్వదండి. రాష్ట్రాల విభజన, సో అలాంటి టాపిక్స్ అర్థం అవ్వాలి అంటే ఖచ్చితంగా మనము యూనియన్ అండ్ it's territory అంటే అసలు దీని యొక్క లక్షణం అంటే అసలు రాష్ట్రాల యూనియన్ అంటే ఏమిటి, భారత్ పేరు ఎలా వచ్చింది, సో అదేవిధంగా అసలు మనకి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, అదేవిధంగా మనకి భారత యూనియన్ లక్షణాలు ఏంటి, సో ఇవన్నీ కూడా మనము ఈ చాప్టర్లో అయితే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే మనము ఈ యూనియన్ అండ్ it's territory దేని గురించి చెప్తుంది అంటే రాజ్యాంగంలోనే 1 నుంచి 4 ఆర్టికల్స్ వరకు ఈ యూనియన్ గురించి చెప్తాయన్నమాట. అంటే యూనియన్ దాని భూభాగాల గురించి మనకి చెప్పడం జరుగుతుంది. సో మరి రాష్ట్రాల యూనియన్ అంటున్నాము అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటున్నాము భారతదేశాన్ని. ఇండియా అనగా భారత్ అనేది రాష్ట్రాల యూనియన్ అని చెప్పి మనకి రాజ్యాంగంలోనే ఏ ఆర్టికల్ చెప్తుందంటే ఆర్టికల్ 1 చెప్తుందండి. ఆర్టికల్ 1 ఏమని చెప్తుందంటే ఇండియా that is Bharat రాష్ట్రాల యూనియన్ అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చెప్పి పేర్కొంటుంది. ఇంకా ఏం చెప్తుందంటే రాష్ట్రాల యొక్క సమాఖ్య అని కూడా మనకి ఇది పేర్కొంటుంది అనమాట. సో మరి రాష్ట్రాల యొక్క సమాఖ్య అని ఎందుకు అంటున్నారంటే ఇక్కడ మనకి రాష్ట్రాలు అన్నీ కలిసి ఒక యూనియన్గా ఏర్పడుతుంది కాబట్టి రాష్ట్రముల యొక్క సమాఖ్య అంటే రాష్ట్రాల యొక్క కలయిక అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ ప్రకరణలోనే మనకు రెండు అంశాలు కనిపిస్తాయి అనమాట. ఒక అంశం ఏంటంటే దేశం పేరు, ఒక అంశం ఏంటంటే రాజ్య వ్యవస్థ గురించి చెప్తుంది అనమాట మనకి. సో మరి దేశం పేరు, రాజ్య వ్యవస్థ ఇవన్నీ ఏంటి అంటే ఇప్పుడు చూద్దామండి. రాజ్యాంగ నిర్మాణ సభలో ఏంటంటే దేశం పేరు పైన మనకి ఏకాభిప్రాయం అనేది లేదు. సో దానికోసం ఏం చేశారంటే కొంతమంది సభ్యులు సాంప్రదాయ పేరు ఏంటంటే భారత్ అని, కొంతమంది ఏమో ఆధునిక పేరైన ఇండియాని సమర్థించారనమాట. సో ఈ కారణంగా రాజ్యాంగ నిర్మాణ సభ సభ్యులు ఏం చేశారంటే రెండు పేర్లు కలపడం జరిగింది. అంటే ఏంటి, ఇండియా అనగా ఇండియా that is Bharat అని చెప్పి మనకి పేర్కొనడం జరిగింది. సో అందుకే రాజ్యాంగం అనేది ఏం చెప్పిందంటే ఇండియా ఫస్ట్ ఆర్టికల్ చెప్తుందండి మనకి, మన దేశం పేరు ఇండియా that is Bharat అని చెప్పి చెప్పడం జరుగుతుంది మనకి. సో మరి రాజ్యాంగం అనేది సమాఖ్య వ్యవస్థను ఏర్పరిచినప్పటికి కూడా మనకి దేశాన్ని యూనియన్గానే మనకి అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్గానే పేర్కొనడం జరుగుతుంది. సో మరి దేశాన్ని యూనియన్ ఆఫ్ స్టేట్స్గా ఎందుకు పేర్కొంటున్నారంటే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీనికి సమాధానం చెప్పడం జరిగిందనమాట. ఏం చెప్పారు అంటే మనకి ఒక కారణం ఏంటంటే అమెరికా సమాఖ్య వలె కాకుండా భారత సమాఖ్యలోని రాష్ట్రాలన్నీ ఒక ఒప్పందం ద్వారా ఏర్పడలేదు. అదేవిధంగా మనకి రెండో అంశం ఏంటంటే రాష్ట్రాలకి సమాఖ్య నుండి విడిపోయే అధికారము లేదు అని చెప్పి మనకి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. సో అందుకోసమే మన భారతదేశాన్ని ఏమంటాం, యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని పేర్కొంటాం అనమాట. సో అంటే ఏంటి, విచ్ఛిన్నం కాలేని సమాఖ్య వ్యవస్థ, భారత యూనియన్ అనేది విచ్ఛిన్నం కాలేని సమాఖ్య వ్యవస్థ అని చెప్పి బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొన్నారు మనకి.
మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే భారతదేశం అనేది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే ఏంటి? రాష్ట్రాల కలయిక. అంటే ఏంటి? మన భారతదేశం అనేది రాష్ట్రాల అన్నింటినీ ఏకం చేస్తే భారతదేశం అనేది ఒక యూనియన్ లాగా ఏర్పడింది. కానీ ఈ రాష్ట్రాలకి ఏంటంటే యూనియన్ నుంచి విడిపోయే అధికారం లేదు. అంటే ఏంటి? సమాఖ్య నుంచి ఇవి విడిపోలేవు. అమెరికా రాజ్యాంగం ఏంటంటే మనకి అమెరికా సమాఖ్య వ్యవస్థ ఏంటంటే అమెరికా సమాఖ్య వ్యవస్థ అంటే ఆ రాష్ట్రాలన్నీ కూడా ఒక ఒప్పందం ద్వారా ఏర్పడినాయి అనమాట. సో దాని ద్వారా ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, అమెరికా రాజ్యాంగంలో రాష్ట్రాలు అనేవి సమాఖ్య నుంచి విడిపోయే అధికారాన్ని కలిగి ఉన్నారనమాట. కానీ భారతదేశం రాష్ట్రాలు అనేవి ఒక ఒప్పందం ద్వారా ఏర్పడలేదు కాబట్టి భారత సమాఖ్య నుంచి రాష్ట్రాలకి విడిపోయే అధికారం లేదు. అందుకే దాన్ని ఏమంటామంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చెప్పి పేర్కొంటాం అన్నమాట. కేవలం మనకి భారతదేశం అనేది అఖండమైనది, అంటే చాలా విశాలమైన దేశం అనమాట. సో అందుకోసం ఏం చేసాం, పరిపాలన కోసం మనకి రాష్ట్రాలుగా దేశాన్ని విభజించడం జరిగింది అనమాట. సో మరి ఇవి విభజన చేసాం కదా, సో ఈ విభజన దేని ప్రకారం అంటే ఒకటవ అధికరణం ప్రకారం ఏంటంటే భారత భూభాగాన్ని మనం మూడు రకాలుగా విభజించవచ్చు అనమాట. దేని ప్రకారం అంటే ఆర్టికల్ 1 ప్రకారము ఈ భారత భూభాగాన్ని మనం ఎన్ని రకాలుగా విభజిస్తామంటే మూడు రకాలుగా విభజిస్తాము. ఆ మూడు రకాలు ఏంటి అంటే ఒకటి రాష్ట్రాల భూభాగాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, మూడు భారత ప్రభుత్వం ఎప్పుడైనా ఆర్జించినటువంటి భూభాగాలు అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి రాష్ట్రాల భూభాగాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, మూడు ఆర్జించిన ప్రాంతం. అంటే భారతదేశం అనేది ఏ ఇతర దేశ విదేశం నుంచి అయినా సరే ప్రాంతాన్ని ఆర్జించవచ్చు అనమాట. ఎందుకంటే మన భారతదేశం అనేది సావరిన్ కంట్రీ, అందుకని మనకి ఇతర దేశాల నుంచి ఏదైనా ప్రాంతాన్ని ఆర్జించే స్వతంత్రం అనేది భారతదేశానికి ఉంది. కాబట్టి మన భారతదేశాన్ని ఆర్టికల్ 1 ప్రకారం ఏంటంటే మూడు భాగాలుగా విభజించడం జరిగింది. మనకి ఆర్టికల్ 1 ప్రకారం ఏంటి, మూడు భాగాలుగా భారత భూభాగాన్ని మనం విభజించాము. ఏంటి అవి? రాష్ట్రాల భూభాగాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా భారత ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఆర్జించినటువంటి భూభాగాలు. సో మరి వీటన్నిటి ఉన్నాయి. సో వీటిలలో ఏంటి, మనకి కొన్ని రాష్ట్రాలకి ఏంటి మనం పేర్లు మార్చాల్సి వచ్చింది, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించిన అంశాలు, భౌగోళిక పరిమితులు ఇవన్నీ ఉంటాయి కదా. సో మరి రాష్ట్రాల పేర్లు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, అదేవిధంగా వాటి యొక్క భౌగోళిక పరిమితుల గురించి రాజ్యాంగంలోనే మనకి మొదటి షెడ్యూల్లో పేర్కొనడం జరిగిందనమాట. అంటే రాజ్యాంగంలోని ఫస్ట్ షెడ్యూల్లో ఏం చెప్తుందంటే రాష్ట్రాల పేర్లు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, వాటి భౌగోళిక పరిమితుల గురించి మనకి రాజ్యాంగంలోని మొదటి షెడ్యూల్ చెప్తుంది. సో మరి ప్రస్తుతం మనకి ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయంటే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు అయితే మనకి ప్రజెంట్ ఉన్నాయి. సో రాష్ట్రాలకు చెందిన రాజ్యాంగ అంశాలు అన్ని రాష్ట్రాలకు మనకి సమానంగా అంటే ఏంటి, రాజ్యాంగం ప్రకారం ఏంటంటే రాష్ట్రాలన్నిటికి కూడా మనకి అన్ని రాష్ట్రాలకి సమానంగా వర్తించేది రాజ్యాంగం అనేది. అయితే మనకేంటంటే మహారాష్ట్ర, గుజరాత్, నాగాల్యాండ్, అస్సాము, మణిపూరు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, కర్ణాటక ఈ రాష్ట్రాలకు మాత్రం ఏంటంటే ఆర్టికల్ 21లోని ప్రత్యేక నిబంధనల ఆధారంగా ఏంటంటే వీటికి సాధారణ అంశాల కంటే కూడా కొన్ని ఎక్కువ అంశాలు అనేవి ఉంటాయి అని చెప్పి మన రాజ్యాంగం పేర్కొంటుంది. అదేవిధంగా మనకి ఈ రాజ్యాంగం లోపల ఇంకా ఏం చెప్తాయి అంటే ఈ రాష్ట్రాలకు ఏమేంటి కింద మనకి గిరిజనులు ఉంటారు. సో అలాంటి ప్రాంతాలు, అలాంటి రాష్ట్రాల్లో ఏంటంటే మనకి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ ద్వారా ఏంటంటే గిరిజన ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేక పరిపాలన గురించి, ప్రత్యేక అంశాల గురించి మనకి ఈ ఆర్టికల్ అనేది అంటే ఈ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు గిరిజన ప్రాంతాలు తీసుకున్నాం అనుకున్న ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు అల్లూరి సీతారామ మన్యం జిల్లా, ఇలా ఈ జిల్లాలు ఉన్నాయి కదండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. సో ఈ జిల్లాలో ఏంటంటే మనకి గిరిజన ప్రజలు ఎక్కువ ఉంటారన్నమాట. సో అలా అంటే గిరిజన ప్రజలు ఉన్న చోట ఏంటంటే వాళ్ళకంటూ వాళ్ళ ప్రాంతానికి అనుగుణంగా మనకి పరిపాలన అనేది సాగాలి. సో అలాంటి వాటి కోసం ఏంటంటే కొన్ని మినహాయింపులు అనేవి ఇవ్వడం జరిగింది అనమాట. సో అలాంటి అంశాలు ఏంటంటే మనకి రాజ్యాంగంలోని 5 మరియు 6వ షెడ్యూల్లో వాటి గురించి ప్రత్యేకించి పేర్కొనడం జరిగింది. అంటే ఏంటి, జనరల్గా మొదటి షెడ్యూల్లోనే మనకి రాజ్యాంగ రాష్ట్రాల పేర్లు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, భౌగోళిక పరిమితులు చెప్తే 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ ఏంటంటే ప్రత్యేకించి మనకి గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి మనకి ఈ షెడ్యూల్స్ అనేవి పేర్కొనడం జరిగిద్ది. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే భారత్ యూనియన్ అనే భావన కన్నా కూడా మనకి భారత భూభాగం అనే భావన అనేది విస్తృతమైనది. ఎందుకంటున్నామంటే భారత యూనియన్ అనే భావన కంటే కూడా మనకి ఏది విస్తృతమైంది అంటున్నాము, భారత భూభాగం అనేది విస్తృతమైంది అంటున్నాము. అది ఎందుకు అంటున్నామంటే భారత యూనియన్ అని తీసుకుంటే అందులో కేవలం మనకి రాష్ట్రాలు మాత్రమే. ఇప్పుడు ఏం చెప్తున్నాం, భారత్ యూనియన్ అంటే ఏం చెప్తున్నాము, రాష్ట్రాల కలయిక అని చెప్తున్నాము. అంటే మన భారతదేశంలో రాష్ట్రాలు ఒకటే ఉన్నాయా, కేంద్రపాలిత ప్రాంతాలు లేవా? సో మరి అందుకోసం ఏంటంటే భారత యూనియన్లో రాష్ట్రాల గురించి మాత్రమే పేర్కొంటే భారత భూభాగం అనేది ఏం పేర్కొంటుందంటే రాష్ట్రాలే కాకుండా కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి కదండి. సో ఆ కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా భారత ప్రభుత్వం ఆర్జించిన ప్రాంతాలు ఉంటాయి కదా, సో ఆ భూభాగాలు అన్నిటి గురించి కూడా మనకి భారత భూభాగం అనే పదము పేర్కొంటుంది అనమాట. సో అదే అందుకే మనకి ఏం చెప్తున్నారంటే భారత యూనియన్ అనే భావన కంటే కూడా భారత భూభాగం అనే భావన మనకి విస్తృతమైనది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సమాఖ్య వ్యవస్థలో మనకి రాష్ట్రాల సభ్యత్వం కలిగి ఉండి కేంద్రంతో అధికారాలు పంచుకుంటాయి అంతే కదండి. ఇప్పుడు భారత సమాఖ్య ఉంది, సో సమాఖ్యలో మనకి ఏంటి రాష్ట్రాలనే ఉంటాయి, కానీ మనకి దేనితోటి అధికారాలు పంచుకుంటాం మనం, కేంద్రంతో అధికారాలు అదే కదా మనకు చెప్తున్న రాజ్యాంగంలోని.
కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని చెప్పి మనకు అధికారాల విభజన ఉండిద్ది కదా. సో అదే అంశం ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే సమాఖ్య వ్యవస్థలో రాష్ట్రాలు సభ్యత్వంగా ఉన్నప్పటికీ కూడా అధికారం ఎవరితో కలిసి పంచుకుంటామంటే కేంద్ర ప్రభుత్వంతో కలిసి మనం పంచుకోవడం జరుగుతుంది. కానీ కేంద్రపాలిత ఇవేంటి రాష్ట్రాలకు మాత్రమే. అదే కేంద్రపాలిత ప్రాంతాలు కానీ ఆర్జించిన ప్రాంతాలు ఉంటాయి కదా. సో ఇవన్నీ వీటికి అవసరం లేదు, ఎందుకంటే ఇవి డైరెక్ట్గా మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రత్యక్ష పాలనలోనే ఉంటాయి కాబట్టి సో వీటికి అధికారాలు పంచుకునే అవసరం ఉండదు అనమాట. కేంద్ర ప్రభుత్వమే వీటి నిర్వహణ మొత్తం చూసుకుంటూ ఉంటుంది. సో అందుకని వీటికి ఏంటంటే మనకి ప్రత్యేకించి అధికారాలు అనేవి ఏముండవు. మొత్తం అధికారం అంతా కూడా మనకి అంటే ఏంటి, కేంద్రపాలిత ప్రాంతాలకు అధికారాలు ఉండవు, కేవలం సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్నటువంటి అధికారాలతోటి ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరుగుతుంది. ఏ ప్రాంతాలు మనకి కేంద్రపాలిత ప్రాంతాలు, అదేవిధంగా ఆర్జించే ప్రాంతాలు అయితే ఏముంటాయి అవి అనమాట. సో మరి ఆర్జించిన ప్రాంతాలు అంటున్నాం కదా, సో మరి వాటి గురించి చూద్దామండి. ఇప్పుడు మనకు అంతర్జాతీయ న్యాయ సూత్రాలు ఉన్నాయి కదా, సో వాటిని అనుసరించి సార్వభౌమ రాజ్యమైంది భారతదేశం, అంతే కదండి. అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు అనుగుణంగా మనకి భారతదేశం సోవరిన్ కంట్రీ అని చెప్పి మనం చెప్పుకున్నాం అన్నమాట. సో ఈ సోవరిన్ కంట్రీ అవ్వడం వల్ల ఏంటంటే విదేశీ భూభాగాలు మనం ఆర్జించగలుగుతున్నాము. ఎలాగంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు యుద్ధం జరిగింది, ఆ యుద్ధం విరమణ తర్వాత ఒక సంధి చేసుకుంటాం అనమాట. సో ఆ సంధి చేసుకున్నప్పుడు లేదంటే కొన్ని ప్రాంతాలు కొనుగోలు చేయడం, కొన్ని ప్రాంతాలు లీజుకు తీసుకోవడం, ప్రజా నిర్ణయం. ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉంటాయి ప్రజా నిర్ణయం ప్రకారము పాకిస్తాన్లో కలవాలనుకుంటే, కొన్ని ప్రాంతాలు భారత్లో కలవాలనుకుంటే అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ ప్రాంతంని మన భారతదేశంలో మనం కలుపుకుంటామో లేదంటే భారతదేశ ప్రాంతాన్ని ఇతర దేశాలకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో మనకి భారతదేశంకి వచ్చే ప్రాంతాలను ఏమంటామంటే ఆర్జించిన ప్రాంతాలు అని చెప్పి అంటామన్నమాట. ఇలా మనకి గుర్తింపు పొందిన పరిపాలకుల చేత ఏంటంటే భారతదేశం అనేది విజయం లేదా స్వాధీనం ద్వారా కొన్ని ప్రాంతాలని విదేశీ భూభాగాలను మనకు ఆర్జించడం జరిగిందనమాట. ఎగ్జాంపుల్, మన భారతదేశం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే భారతదేశంలోనే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత విదేశీ భూభాగాలను భారతదేశం ఆర్జించడం జరిగింది. సో అలా ఆర్జించిన ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయంటే ఉన్నాయండి. ఏమిటవి? గోవా, డామన్ డయ్యు, పుదుచ్చేరి మరియు సిక్కిం. ఈ ప్రాంతాలన్నీ కూడా మనకి స్వాతంత్రం భారత రాజ్యం అమల్లోకి వచ్చినప్పుడు లేవండి. ఇవి ఏంటంటే మనము ఆర్జించిన ప్రాంతాలు, భారత భూభాగం అనేది ఆర్జించిన ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి. సో ఇలా ఆర్జించిన ప్రాంతాలు ఏంటంటే మనకి భారత భూభాగంలో చేర్చుకోవాలి అనుకుంటే మనకి రాజ్యాంగ సవరణ ద్వారా మనము చేర్చుకోవడం జరిగిద్ది అనమాట. సో నెక్స్ట్ అంశం ఏంటంటే మనకి భారత యూనియన్లో మనం ఏం చేస్తున్నాము, నూతన రాష్ట్రాలను చేర్చుకుంటున్నాము లేదంటే స్థాపిస్తున్నాము అనమాట. సో అలాంటి వాటి అన్నింటినీ దేని ప్రకారం ఇప్పుడు మరి ఆర్జించిన ప్రాంతాలు భారతదేశంలో కలుపుకుంటామని చెప్తున్నాము. ఏ ఆర్టికల్ ప్రకారం భారతదేశంలో కలుపుకుంటామంటే ఆర్టికల్ 2 ప్రకారం ఏంటంటే మనకి షరతులతోటి శాసనం చేసిన తర్వాత నూతన రాష్ట్రాలని ఏర్పాటు చేసుకోవడం కానీ, స్థాపించడం కానీ, లేదంటే భారత యూనియన్లో చేర్చుకోవడం మనకి ఇవన్నీ కూడా పార్లమెంటు ద్వారా, అంటే పార్లమెంటు శాసనం చేసి దాని ద్వారా మనకి ఇందులో చేర్చుకోవడం జరిగిద్ది అనమాట. అది దేని ప్రకారం అంటే ఆర్టికల్ 2 ప్రకారం చేర్చుకోవడం జరుగుతుంది. సో ఆర్టికల్ 2 ప్రకారం ఏంటంటే పార్లమెంటుకు రెండు అధికారాలు ఇస్తుంది ఆర్టికల్ 2 అనేది. ఏమిటంటే అది భారత యూనియన్లో కొత్త రాష్ట్రాలను చేర్చుకునే అధికారము, అదేవిధంగా కొత్త రాష్ట్రాలను స్థాపించే అధికారం కూడా మనకి ఈ ఆర్టికల్ 2 అనేది పార్లమెంట్కి ఇచ్చింది. రెండోది ఏంటంటే కొత్త రాష్ట్రం స్థాపించే అధికారము, అదేవిధంగా ఇక్కడ మనం రెండు అంశాలు చెప్పాం కదా, పార్లమెంటుకి ఆర్టికల్ 2 రెండు అధికారాలు ఇస్తుంది అని చెప్తున్నాం కదా. ఏమిటంటే ఒకటి భారత యూనియన్లో కొత్త రాష్ట్రాలను చేర్చుకునే అధికారం ఒకటైతే, కొత్త రాష్ట్రాలను స్థాపించే అధికారం మనకి ఇంకొకటి అనమాట. సో ఈ రెండు మనకి ఆర్టికల్ 2 అనేది పార్లమెంట్కి ఇచ్చింది. అయితే మొదటి అంశం మనకి ఏం చెప్తుందంటే అస్తిత్వ, ఫస్ట్ది ఏంటి, యూనియన్లో కొత్త రాష్ట్రాలు మనం చేర్చుకుంటున్నాము అంటే అంతే కదండి. యూనియన్లో కొత్త రాష్ట్రాలను చేర్చుకునే అధికారం. మరి కొత్త రాష్ట్రాలు మనం చేర్చుకుంటున్నామంటే ఆ రాష్ట్రాలు అనేవి ఏంటి మనకు అస్తిత్వంలో అంటే మనుగడలో ఉన్నాయి అన్నమాట. సో మొదటి అంశం ఏం చెప్తుందంటే అస్తిత్వంలో ఉన్న వాటిని రాష్ట్రాలను చేర్చుకోవడం గురించి నిర్దేశించింది. అంతే కదండి. ఇప్పుడు మనం చేర్చుకుంటున్నామంటే ఆ ప్రాంతం ఎంతో కొంత మనకి స్థిరత్వంతో ఉంటేనే మనం చేర్చుకుంటామన్నమాట. రెండో అంశం ఏంటి, కొత్త రాష్ట్రం స్థాపించేది అంటే మనం వాటిని స్థాపిస్తాం అంటే ఇంతవరకు అక్కడ లేవు అనమాట. సో అలాంటి వాటిని మనం స్థాపిస్తాము. సో ఆ రెండో అంశం దాని గురించి చెప్తా అంటే ఇప్పటివరకు అవి అస్తిత్వం అంటే మనుగడలోనే లేవు అనమాట ఆ ప్రాంతాలు. సో అలాంటి వాటిని తీసుకొచ్చి రాష్ట్రాలుగా గుర్తించి వాటిని రాష్ట్రాలుగా నిర్దేశించే అధికారం మనకు ఎవరు ఇచ్చారు పార్లమెంట్కి అంటే ఆర్టికల్ 2 ఇచ్చిందనమాట. మళ్ళీ చూడండి, ఆ రెండు అధికారులు ఫస్ట్ అధికారం ఏంటంటే కొత్త రాష్ట్రాలను చేర్చుకునే అధికారము. సో చేర్చుకోవడం అంటే మనకు అప్పటికే ఆల్రెడీ అస్తిత్వంలో ఉన్న రాష్ట్రాన్ని మనం చేర్చుకుంటాము. రెండో అంశం ఏంది, కొత్త రాష్ట్రాలను అంటే అప్పటి వరకు అవి మనుగడలో లేవన్నమాట. సో మనుగడలో లేని వాటిని మనం తీసుకొచ్చి రాష్ట్రాలుగా మనము స్థాపిస్తాం అన్నమాట. సో అది మనకి రెండవ అధికారము. సో మరి ఇలా మన రాష్ట్రాల్ని మార్చుకోవడము, చేర్చుకోవడం వీటన్నిటి వల్ల ఏమవుతుంది, మార్పులు చేర్పులు అనేవి మనకు భారత యూనియన్లో ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో అలా మార్పులు చేర్పుల గురించి చెప్పే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 3 అనేది ఈ మార్పుల గురించి మనకి చెప్పడం జరుగుతుంది. అంటే ఏంటి, భారత యూనియన్లోని రాష్ట్రాల భూభాగాలను అంతర్గతంగా మనం సర్దుబాటు చేయడం అనేది దేని కిందకు వస్తుందంటే మూడవ ప్రకరణ కిందకు వస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆర్టికల్ 3కి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ కావాలి అంటే ఇప్పుడు కేరళ ఉందండి. సో కేరళ స్టేట్ పేరు ఏం చెప్తున్నారు వాళ్ళు, మా రాష్ట్రం పేరును కేరళంగా మార్చండి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటి, ఇక్కడ లోపలే అంశం ఏంటి, సేమ్ అదే రాష్ట్రం ఉంటుంది, లోపల మనం ఏం చేస్తున్నామో కేరళ రాష్ట్రం కేరళంగా మారుస్తున్నాం అనమాట. సో అలా ఏంటి అంటే ఇదేంటి మనకి భారత భూభాగం లోపలే జరుగుతున్న అంశం అనమాట. అంటే ఇలాంటి సర్దుబాట్లు మనం ఏమంటామంటే ఆర్టికల్ 3 కింద చేస్తాము. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు మనకు విడిపోయాయి అన్నమాట. విడిపోయి సరిహద్దులను అన్నింటినీ మార్చారు. సో మార్చినప్పటికీ భారత భూభాగంలో ఉన్న వాటిని మార్చాం కానీ బయట నుంచి మనం ఏ ప్రాంతాన్ని ఆర్జించలేదు. అలాగని మన భూభాగాన్ని ఇతర దేశాలకు వదులుకోలేదు. అంటే ఏం చేస్తున్నాము, విత్ ఇన్ the country మనము మార్పులు చేర్పులు చేస్తున్నాము. సో అలా మార్పులు చేర్పులు ఏ ఆర్టికల్ ప్రకారం మనం చేస్తామంటే ఆర్టికల్ 3 ప్రకారము ఈ భారతదేశంలోనే మనం అంతర్గత మార్పులు అనేవి మనం చేసుకోవడానికి, అంటే అంతర్గత సర్దుబాట్లు అనేవి చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇదండి మనకి భూభాగాల గురించి. నెక్స్ట్ పార్లమెంటుకు రాష్ట్రాలను పునర్వ్యవస్థించే అధికారం గురించి చూద్దాము. అంటే ఏంటి, ఇప్పుడు అంతర్గత సర్దుబాట్లు చేస్తున్నాం అంటే ఏ ఆర్టికల్ ప్రకారం చేస్తున్నాం, ఆర్టికల్ 3 ప్రకారం చేస్తున్నాము. సో అలా ఈ సర్దుబాటు అనేది ఎవరు చేస్తారంటే పార్లమెంటు చేసిద్ది మనకి. సో అలా పార్లమెంటుకు రాష్ట్రాలను సర్దుబాటు అంటే పునర్వ్యవస్థీకరించే అధికారం అనేది దాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. పార్లమెంట్కి ఏంటంటే మనకి 3వ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే ఒక రాష్ట్రం నుంచి కొత్త భూభాగాన్ని వేరు చేసి నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం, లేదంటే అంతకుముందే మనకి ఒక రాష్ట్రాన్ని అంతకంటే ఎక్కువ రాష్ట్రాలను కలపడము, లేదంటే కొన్ని రాష్ట్రాలకు చెందిన భూభాగాలు ఉంటాయి కదా, ఆ భూభాగాలను కలపడం ద్వారా కానీ, లేదంటే ఒక ప్రాంతాన్ని ఇంకొక రాష్ట్రంలో కలపడం, సో ఇలా కలిపిన తర్వాత నూతన రాష్ట్రాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మనకి పార్లమెంటే చేస్తుంది అనమాట. సో ఇది దేని ప్రకారం చేస్తుందంటే ఆర్టికల్ 3 ప్రకారం చేస్తుంది. సో మరి ఇప్పుడు ఈ పార్లమెంట్ 3 అనేది పార్లమెంట్ అనేది ఆర్టికల్ 3 ద్వారా ఏమేమి చేస్తుందంటే, ఇది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఒక రాష్ట్రం యొక్క భూభాగాన్ని విస్తరింపజేయవచ్చు, అదేవిధంగా ఒక రాష్ట్రం యొక్క భూభాగాన్ని తగ్గించవచ్చు, రాష్ట్ర సరిహద్దుల్ని మార్చవచ్చు, రాష్ట్రం యొక్క పేరును కూడా మార్చవచ్చు అనమాట. అంటే ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంట్ అనేది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కింద ఏమేమి అంశాలు చేయవచ్చు అంటే ఒక రాష్ట్రం యొక్క భూభాగాన్ని విస్తరింపజేయవచ్చు అంటే పెంచవచ్చు అనమాట. లేదంటే ఒక రాష్ట్రం యొక్క భూభాగం తగ్గించవచ్చు. ఒక రాష్ట్రం యొక్క భూభాగం తగ్గించడం అంటే ఏంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేది. సో ఆంధ్రప్రదేశ్ని ఏం చేశారు, విభజించి అంటే రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి తెలంగాణగా ఆంధ్రప్రదేశ్గా విభజించారన్నమాట. సో అలా విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఏమైపోయింది, తగ్గిపోయింది అనమాట. తెలంగాణ అనేది కొత్త రాష్ట్రం అనేది ఏర్పడింది. సో ఇలాగా మనకి మార్పులు చేర్పులు చేసే అధికారము పార్లమెంటుకు ఉంది. ఇంకోటి ఏంటి, రాష్ట్ర సరిహద్దులు మార్చుకోవచ్చు. ఇప్పుడు మన కొన్ని ప్రాంతాలు ఉంటాయి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చేసుకునే సరిహద్దు ప్రాంతాలు మనకు మార్చుకునే అధికారము ఎవరికి ఉందంటే పార్లమెంటుకు ఉంది మార్చే అధికారము. నెక్స్ట్ రాష్ట్రం యొక్క పేరుని మార్చు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఉంది, కేరళ ఉంది. సో ఈ రాష్ట్రాలు ఏం చేస్తున్నాయి, మా రాష్ట్రాల యొక్క పేర్లను మార్చండి అని చెప్పి రాష్ట్ర అసెంబ్లీలో బిల్లుల్ని అంటే తీర్మానం పాస్ చేస్తున్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఆగుతుంది. ఎందుకు అంటే మనకి పార్లమెంట్ ఆమోదించిన తర్వాత మాత్రమే ఆ రాష్ట్రం యొక్క పేరుని మార్చడానికి వీలుంది. కానీ రాష్ట్రాలు అనేవి తమ సొంతంగా తమ యొక్క పేర్లను మార్చుకునే అధికారం రాష్ట్రాలకు లేవన్నమాట. సో మరి ఈ అంశాలు అన్నీ చెప్తున్నాం. ఈ 4 అంశాలు ఈ 5 అంశాలు పార్లమెంట్ మనకు చేస్తుంది అని చెప్తున్నాము. సో మరి 5 అంశాలు పార్లమెంట్ ఏ విధంగా చేస్తుందంటే 2 షరతులతో చేస్తుందండి. ఒక షరతు ఏంటంటే మనకి రాష్ట్రపతి ముందస్తు సిఫారసుతోటి ఈ మార్పులన్నింటిని ఉద్దేశించిన బిల్లును పార్లమెంట్లో ఫస్ట్ ప్రవేశపెట్టాలి. అంటే ఏంటి, రాష్ట్రపతి ఇట్లా మేము ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని విభజించాలి అనుకుంటున్నామని చెప్పి వెళ్ళి మంత్రిమండలి వెళ్ళి రాష్ట్రపతి దగ్గర ముందస్తు అనుమతి తీసుకొని ఆ ముందస్తు అనుమతితోటి ఏంటంటే మనకి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఆ బిల్లును ఎవరు సిఫారసు చేయాలి? రాష్ట్రపతి సిఫారసు చేయాలి. అలా రాష్ట్రపతి ఆ బిల్లును సిఫారసు చేసే ముందు ఏ రాష్ట్రాన్ని అయితే విభజించాలనుకుంటున్నారో ఆ సంబంధిత రాష్ట్ర శాసనసభకు ఒక ఎంత టైం ఇస్తారన్నమాట. 4 నెలలు 3 నెలలు పర్టికులర్ టైం ఇస్తారు. ఆ టైం పీరియడ్ లోపు మీ నిర్ణయాన్ని మాకు చెప్పండి అని చెప్పి రాష్ట్రపతి ఏం చేస్తారు, శాసనసభకు కొంత టైం ఇవ్వడం జరిగింది. ఇది మనకి రెండవ షరతు. మొదటి షరతు ఏమో రాష్ట్రపతి ముందస్తు అనుమతితోటి రాష్ట్ర విభజన బిల్లు కానీ లేదంటే ఏ బిల్లు పైన చెప్పుకున్నాం కదా, భూభాగం మార్చడమైనా కానీ, సరిహద్దులు మార్చడమైనా కానీ, పేర్లు మార్చడమైనా కానీ రాష్ట్రపతి అనుమతి తీసుకొని ముందుగా బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెడతారు. అలా ప్రవేశపెట్టిన బిల్లును ఏం చేయాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. అలా ఆమోదించడానికి ముందు ఏంటంటే ఆ శాసనసభకు ముందు పంపిస్తారన్నమాట. మీకు సమ్మతమేనా అని చెప్పి ఇంత టైంలో 3 నెలలు 4 నెలలు 6 నెలలు పర్టికులర్ టైం ఇచ్చి ఈ టైం పీరియడ్లో మీ నిర్ణయాన్ని చెప్పండి అని చెప్పి రాష్ట్రపతి ఏం చేస్తారు, శాసనసభకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఒక నూతన రాష్ట్రాన్ని పార్లమెంట్ ఏర్పాటు చేసే అధికారం ఉండిద్ది కదా. సో దాని ప్రకారం ఏంటంటే ఒక రాష్ట్రము లేక కేంద్రపాలిత ప్రాంతంలో కలిపి కొత్త రాష్ట్రాన్ని లేదంటే కేంద్రపాలిత ప్రాంతాన్ని ఏర్పాటు. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఎంత దూరం ఎందుకంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఇంతకుముందు ఏంటంటే మనకి రాష్ట్ర హోదా ఉంది, కానీ దాన్ని ఏం చేశారు, 2 యూనియన్ టెరిటరీస్గా మార్చే అధికారం ఎవరికి ఉందంటే పార్లమెంటుకు ఉంది అని చెప్తున్నారన్నమాట. అంటే ఒక రాష్ట్రాన్ని 2 యూనియన్ టెరిటరీస్గా మార్చవచ్చు, లేదంటే ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రము యూనియన్ టెరిటరీగా మార్చవచ్చు, లేదంటే ఒక యూనియన్ టెరిటరీని రాష్ట్రంగా మార్చవచ్చు అనమాట. సో ఇలాంటి అధికారం మొత్తం కూడా మనకి ఎవరికి ఉండిద్ది అంటే పార్లమెంట్ దగ్గరే ఉండిద్ది అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఏం చేసాం మనము, రాష్ట్ర శాసనసభకి బిల్లును అంటే రాష్ట్ర శాసనసభ కొంత టైం ఇచ్చాము. ఆ టైంలోపు ఏం చేస్తుంది, రాష్ట్ర శాసనసభ తన అభిప్రాయాన్ని రాష్ట్రపతికి లేదంటే పార్లమెంటుకి పంపించిద్ది. అలా రాష్ట్రపతికి పంపించిన ఆ సమ్మతము అసమ్మతము ఏదో ఒకటి ఉండేది కదా. సో దాన్ని నిర్దిష్ట సమయానికి ముందే పంపినప్పటికి కూడా వాటిని రాష్ట్రపతి అనేది తన విజ్ఞత ప్రకారము ఆమోదించవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన అప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఏం చేసింది, మాకు విభజన చేయవద్దు అని చెప్పి పేర్కొంది. కానీ రాష్ట్రపతి ఏం చేశారు, ఆ రాష్ట్రం యొక్క శాసన మండలి యొక్క నిర్ణయాన్ని దాన్ని ఏం చేశారు, తీసేసి ఆయన తన నిర్ణయం ప్రకారం ఏంటి రాష్ట్రాన్ని విభజించారనమాట. సో అలా శాసనసభ ఇచ్చిన నిర్ణయానికి రాష్ట్రపతి కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు, తన ఇష్ట ప్రకారము తను బిల్లుని పాస్ చేయవచ్చు అని చెప్పి మనకి పార్లమెంట్ చెప్తుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఇది మన రాష్ట్రాల విషయంలో చూస్తాం. అదే కేంద్రపాలిత ప్రాంతాల విషయంలో తీసుకుంటే ఏంటంటే ఈ కేంద్రపాలిత ప్రాంతంలో మొత్తం ఆ నిర్ణయ అధికారం ఎవరి దగ్గర ఉండుద్ది? పార్లమెంట్ దగ్గర, అంటే మనకి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండేది. కాబట్టి తమకు నచ్చిన విధంగా, అంటే ఎవరిని అడిగే పని లేకుండా నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం అనేది తన తన సొంత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది కేంద్రపాలిత ప్రాంతాల్లో. ఇప్పుడు మనకి రాష్ట్రాల అంగీకారం లేకుండానే కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడంలో కానీ, భూభాగాలను మార్చడంలో కానీ, సరిహద్దులను కానీ, పేర్లను మార్చడంలో కానీ పార్లమెంటుకు రాజ్యాంగ అధికారం ఇచ్చిందని చెప్పి దీన్ని బేస్ చేసుకోమని చెప్పవచ్చు. అంతే కదండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజ్యం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏంటి, ఉమ్మడి ఆంధ్ర ప్రజలేమో మాకు విభజన వద్దు అంటున్నారు, తెలంగాణ ప్రజలు మాకు విభజన కావాలి అని చెప్పి అంటున్నారు అనమాట. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుల యొక్క మెజారిటీ సభ్యుల యొక్క నిర్ణయాన్ని బేఖాతరు చేసి ఏం చేసింది, ఆంధ్ర ప్రాంతాన్ని విడగొట్టి తెలంగాణ వాళ్ళకి తెలంగాణ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ని ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా ఏ అధికారం ప్రకారం ఇచ్చిందంటే పార్లమెంట్కి రాజ్యాంగం ఇచ్చిన అధికారం ప్రకారము రాష్ట్రాన్ని శాసనసభ యొక్క ఇష్టం లేకపోయినా కానీ విభజించడం పార్లమెంట్కి ఉన్నటువంటి అధికారంగా మనం చెప్పుకోవచ్చు. అంటే మనం ఇంకొక విధంగా ఏం చెప్పవచ్చు అంటే పార్లమెంట్ అనేది తనకి ఇష్టం వచ్చినట్టు రాజకీయ చిత్రపటాన్ని గీయవచ్చు, మార్చవచ్చు. అంటే కదండి ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విభజించింది. సో అలా మనకి పార్లమెంట్ అనేది తన ఇష్టం మేరకు ఏదైనా చేయవచ్చు. రాజ్యాంగ రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులు కానీ, లేదంటే రాష్ట్రాల యొక్క పేర్లు కానీ వీటన్నిటి కూడా తన ఇష్టం వచ్చిన ప్రకారం చేసుకోవచ్చు అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏం చెప్తుంది, రాజ్యాంగం అనేది రాష్ట్రాలకు ప్రాదేశిక సమగ్రతను లేదంటే అస్తిత్వ కొనసాగింపుకు కానీ హామీ ఇవ్వలేదన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు రాష్ట్రాలు ఉన్నవి, ఆ ప్రాంతం ఆ ప్రాదేశిక సమగ్రతకి మనకి హామీ అనేది ఏమీ లేదనమాట. భారతదేశాన్ని విచ్ఛిన్నం కాగల రాష్ట్రాలు అవిచ్ఛిన్నం కాని యూనియన్గా మనకి పేర్కొన్నారనమాట. అంటే ఏంటి, ఇప్పుడు రాష్ట్రాలు అనేవి విచ్ఛిన్నం అవ్వచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విడిపోయింది. జమ్మూ కాశ్మీర్ ఉంది, జమ్మూ కాశ్మీర్ లదాఖ్గా రెండు యూనియన్ టెరిటరీస్గా మారిపోయింది. అదేవిధంగా మనకు ఉత్తరప్రదేశ్ నుంచి కొన్ని రాష్ట్రాలు విడిపోయినాయి. అదేవిధంగా అస్సాము, బీహార్ ఈ ప్రాంతాలు, జార్ఖండ్ ఈ ప్రాంతాలన్నీ కూడా రాష్ట్రాల నుంచి విడిపోయి వచ్చింది. అంటే ఏంటి, రాష్ట్రాలు విచ్ఛిన్నమవుతున్నాయి కానీ యూనియన్ కానీ ఇవన్నీ విచ్ఛిన్నమై ఎక్కడ ఉంటున్నాయి, భారత యూనియన్లోనే ఉంటున్నాయి అనమాట. అదే ఇక్కడ మనం చెప్తున్నారు. అంటే ఏంటి, రాష్ట్రాలు విచ్ఛిన్నం కాగలుగుతాయి కానీ యూనియన్ని మనం విచ్ఛిన్నం చేయలేము. ఇలా విచ్ఛిన్నమైన రాష్ట్రాలన్నీ కూడా భారత యూనియన్లోనే ఉంటాయి అని చెప్పి ఇక్కడ మనకి చెప్పడం సమంజసం అనమాట. రాష్ట్ర ప్రభుత్వాలు యూనియన్ని విచ్ఛిన్నం చేయలేవు అంతే కదండి. ఇప్పుడు ఏం చెప్తున్నారు, అల్టిమేట్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్రాలని విడగొడుతుంది. అలా విడగొట్టిన రాష్ట్రాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంచుకుంటుంది అనమాట. సో అందుకే దాన్ని ఏమంటున్నామంటే భారత్ యొక్క సమాఖ్యను ఎలా చెప్తున్నామంటే విచ్ఛిన్నం కాగల రాష్ట్రాల అవిచ్ఛిన్న యూనియన్ అని చెప్తున్నాం. అంటే ఏంటి, రాష్ట్రాలు అనేవి విడిపోతే కానీ యూనియన్ అనేది విడిపోదు అని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. ఇది భారత సమాఖ్య వ్యవస్థ యొక్క లక్షణము. మరి అదే అమెరికా సమాఖ్య వ్యవస్థ యొక్క లక్షణం తీసుకుంటే మనం అమెరికాలో ఏంటంటే రాజ్యాంగం రాష్ట్రాలకు ప్రవేశిక సమగ్రతను లేదంటే అస్తిత్వ కొనసాగింపుకు హామీ ఇచ్చింది. అంటే ఏంటి, మనకి ఒక అమెరికా రాష్ట్రాలు అనేవి ఒక ఒప్పందం ద్వారా ఏర్పడినాయి అనమాట. మనకు అలా ఒప్పందం ద్వారా ఏర్పడడం వల్ల ఏంటంటే వాటి యొక్క ప్రవేశ అంటే వాటి యొక్క సమగ్రతకు, వాటి యొక్క అస్తిత్వానికి ఈ యూనియన్ అనేది అంటే అమెరికా యూనియన్ అనేది హామీ ఇచ్చిందనమాట. సో అందుకని సంబంధిత రాష్ట్రాల అనుమతి లేకుండా అమెరికన్ ఫెడరల్ ప్రభుత్వం అనేది కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయలేదన్నమాట. మరియు రాష్ట్రాల ప్రస్తుత సరిహద్దులను కూడా అది మార్చలేదు. అది అమెరికా సమాఖ్య వ్యవస్థకు ఉన్నటువంటి లక్షణం. భారత సమాఖ్య వ్యవస్థకి అమెరికా సమాఖ్య వ్యవస్థకు ఉన్నటువంటి లక్షణం. భారతదేశంలో ఏంటి, రాష్ట్రాల అనుమతి లేకపోయినా కానీ సరిహద్దులు మార్చవచ్చు, లేదంటే రాష్ట్రాల పేర్లు మార్చవచ్చు, రాష్ట్రాల్లో విభజించవచ్చు. కానీ అమెరికా సమాఖ్య వ్యవస్థలో ఏంటంటే మనకి రాష్ట్రాల యొక్క అనుమతి లేకుండా మనకి కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయలేము, ప్రస్తుత రాష్ట్రాల యొక్క సరిహద్దులను కూడా మార్చలేము అన్నమాట. ఈ కారణంగా అమెరికా సమాఖ్య వ్యవస్థను ఏమంటామంటే అవిచ్ఛిన్న రాష్ట్రాలతో కూడిన అవిచ్ఛిన్న యూనియన్గా మనం పేర్కొంటాం. అంటే రాష్ట్రాలని మనం విచ్ఛిన్నం చేయలేము, యూనియన్ని విచ్ఛిన్నం చేయలేము అనమాట. సో అందుకే అవిచ్ఛిన్న రాష్ట్రాలతో కూడినటువంటి అవిచ్ఛిన్న యూనియన్గా మనము అమెరికా ఫెడరల్ సిస్టమ్ని పేర్కొంటాము. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఇంకోటి ఉందండి. రాజ్యాంగంలో 4వ ఆర్టికల్ ఉంది కదా. సో ఈ 4వ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే మనం నూతన రాష్ట్రాలని చేర్చుకోవడానికి లేదంటే స్థాపించడం ఏ ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ 2 ప్రకారం ఏంటి, కొత్త రాష్ట్రాలను చేర్చుకోవడం కానీ లేదంటే స్థాపించడం కానీ చేస్తాం అనమాట. ఇలా ఏర్పడిన నూతన రాష్ట్రాల్ని భారత భూభాగంలోనూ సరిహద్దుల్లోనూ పేర్లు మారుస్తూ ఉంటాం కదా. సో అలా చేసిన అంశాలన్నీ కూడా మనకి ఆర్టికల్ 368 కిందకి రావు. అంటే ఏంటి, మనం కొత్త నూతన రాష్ట్రాలు ఏర్పాటు చేసినా లేదంటే స్థాపించినా లేదంటే వాటి యొక్క భౌగోళిక సరిహద్దులు మార్చినా, అంటే ఆర్టికల్ 2 ఆర్టికల్ 3 ప్రకారం మనం ఏది చేసినా కానీ అవి ఆ రాజ్యాంగ సవరణలు అనేవి ఆర్టికల్ 368 ద్వారా అంటే ఆర్టికల్ 368 కిందకి రావు అని చెప్తున్నారు. ఆర్టికల్ 368 కిందకి మనకేమొస్తాయి, ప్రత్యేక మెజారిటీ సవరణలు, సో ఇవి ఉంటాయి కదా, సో అవి వస్తాయి అనమాట ఆర్టికల్ 368 కింద. ఈ అంశాలు ఆర్టికల్ 2 ఆర్టికల్ 3 కింద చేసిన సవరణలు అనేవి మనకు ఆర్టికల్ 368 కింద వర్తించవు అని చెప్పి మనకి ఈ శాసనం అనేది చెప్తుంది. మనకి ఇప్పుడు ఒక రాష్ట్ర భూభాగం ఉందండి, దాన్ని తగ్గించే అధికారం పార్లమెంటుకు ఉంది. సో అలా తగ్గించి భారత భూభాగ ప్రాంతాన్ని ఏదైనా విదేశీ రాజ్యానికి మనం దత్తత చేయవచ్చా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ అండి ఇక్కడ. అంటే ఏంటి, 1960లో మనకి ఏం జరిగిందంటే రాష్ట్రపతి కోరిన సలహా అనుసరించి సుప్రీంకోర్టు ఒక అంశాన్ని చెప్పిందనమాట. ఏంటి? బెరూబారీ యూనియన్ కేసు అనేది ఒకటి ఉందండి. అంటే అది ఎక్కడ? పశ్చిమ బెంగాల్లోని ఒక భూభాగ ప్రాంతాన్ని ఏం చేస్తారంటే పాకిస్తాన్కి మనకి కేంద్ర ప్రభుత్వం దత్తత చేయాలనే నిర్ణయం తీసుకుంది. సో అలా నిర్ణయం దత్తత చేయాలనుకున్నప్పుడు ఏమైందంటే రాజకీయ ఉద్యమానికి వివాదానికి దారి తీయడం వల్ల ఏం చేశారు, రాష్ట్రపతి ఈ విషయం గురించి సుప్రీంకోర్టుని సంప్రదించడం జరిగింది. అంటే ఇప్పుడు ఏంటంటే రాష్ట్రపతి ఏంటంటే న్యాయ సలహాని సుప్రీంకోర్టు నుంచి తీసుకునే అధికారం రాష్ట్రపతికి ఉంది మనకి. సో అందుకని ఈ బెరూబరి యూనియన్ కేసులో ఏంటంటే పాకిస్తాన్కి ఒక భూభాగాన్ని అంటే కొంత ప్రాంతాన్ని దత్తత చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తే దానికి అక్కడ వెస్ట్ బెంగాల్ ప్రజలు ఊరుకోలేదన్నమాట. ఒక ఉద్యమాన్ని లేవనెత్తారనమాట. సో ఇలాంటి టైంలో రాష్ట్రపతి ఏం చేశారంటే న్యాయ సలహా నాకు ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టును కోరడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు మనకి ఏం చెప్పిందంటే మనకి ఆర్టికల్ 3 ప్రకారం మనకి ఒక రాజ్య అంటే భారతదేశంలోని భూభాగాన్ని విదేశీ రాజ్యానికి దత్తత చేసే అధికారము పార్లమెంటుకు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంటే ఏంటి, ఆర్టికల్ 3 ప్రకారం మనము దత్తత చేయలేము, కానీ ఆర్టికల్ 368 ద్వారా రాజ్యాంగాన్ని సవరించి మనము ఒక ప్రాంతాన్ని విదేశీ ప్రాంతానికి అంటే పాకిస్తాన్కి బదిలీ చేయవచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో అందుకని అప్పుడు ఏం చేశారంటే మనకి 9వ రాజ్యాంగ సవరణ 1960లో చేసి ఆ భూభాగాన్ని ఏం చేశారంటే పాకిస్తాన్కి బదిలీ చేయడం జరిగింది. అంటే ఏంటి, ఆర్టికల్ 3 ప్రకారం మనము భారతదేశంలోని ఏ భూభాగాన్నైనా సరే విదేశాలకి మనము దత్తత చేయలేము. కేవలం ఆర్టికల్ 368 అంటే ఏంటి, రాజ్యాంగాన్ని ప్రత్యేక మెజారిటీ ద్వారా మాత్రమే మనము ఒక భూభాగాన్ని విదేశాలకు దత్తత చేయగలమని చెప్పి మనకి ఏ కేసులో సుప్రీంకోర్టు చెప్పిందంటే బెరూబరి యూనియన్ కేసులో రాష్ట్రపతి సలహా మేరకు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మనకి ఇప్పుడు కోర్టు 1969 అంటే మనకి ఏం చెప్పింది బెరూబరి కేసులో సుప్రీంకోర్టు న్యాయ సలహా కింద ఆర్టికల్ 3 కింద మనము విదేశాలకు భారత భూభాగం దత్తత చేయలేము అని చెప్పింది. సో మరి 1969లో సుప్రీంకోర్టు ఫైనల్ తీర్పు ఇచ్చిందన్నమాట. దీని ప్రకారం ఏంటంటే భారతదేశానికి ఇతర దేశాలకి మధ్య జరిగే సరిహద్దు వివాదాలు ఉంటాయి కదా, వాటి పరిష్కారానికి మనకి రాజ్యాంగ సవరణ అవసరం లేదు. కేవలం మనకి విదేశాలకి భూభాగాన్ని దత్తత చేయాలి అంటే మనము రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగ సవరణ చేసి దత్తత చేయాలి. కానీ అంతేగాని భారతదేశంలో ఆల్రెడీ ఉన్న సరిహద్దులకి ఇతర దేశాల సరిహద్దులకి మధ్య వివాదాలు వచ్చినప్పుడు మనకు రాజ్యాంగ సవరణ అవసరం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసులో చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి బంగ్లాదేశ్ తోటి ప్రాంతాల మార్పిడి ఎలాగ ఉన్నాయి, అదేవిధంగా మనకి రాష్ట్రాల సంస్థానాలు ఎలా విలీనీకరణం అనే అంశాలు వచ్చేసి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. If you like my videos, please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.